అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో బాబు ష్యూరిటి మోసం గ్యారంటీ కార్యక్రమం వైసీపీ మండల అధ్యక్షుడు పాంగి పద్మారావు అధ్యక్షతన సోమవారం జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అరకు నియోజకవర్గ ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, ఉమ్మడి విశాఖ జిల్లా చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర, పాడేరు మాజీ ఎమ్మెల్యే కొట్టగుల్లి భాగ్యలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా చైర్పర్సన్ సుభద్ర మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రజలకు గ్యారంటీగా మోసం చేస్తున్నారన్నారు. చంద్రబాబు ప్రభుత్వం లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిందని, మరలా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు. తదనంతరం అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు అందడం లేదని, విద్యార్థులకు విద్యా దీవెన, వసతి దీవెన ఎప్పుడిస్తారని ప్రశ్నించారు. గ్రామ కమిటీల ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో ప్రభుత్వ వైఫల్యాలు ఎండగడతామన్నారు. ఎన్నికల హామీలు వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మాట తప్పని, మడమ తిప్పని మా సుభద్రమ్మ కూడా చేస్తుంది అని ఆ రోజు మీరందరూ కూడా వాళ్ళతో పాటు నా వెనకాల మీరు నడిచారు. ఆ కృషియే ఈరోజు జిల్లా పరిషత్ చైర్పర్సన్ అవ్వడానికి కూడా ఒక కారణం అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. సో మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఆ తర్వాత అందరూ కూడా ఒకటే ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లో మనం తెలియజేసేది ఏంటంటే, ఆ ఈవెంట్లో వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ అయి ఉండాలి, ఆ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ ఎంపీపీలే అయి ఉండాలి, అప్పుడే మనం అభివృద్ధి చేస్తామనేది ఆ రోజు ప్రజల్లో చాలా గట్టిగా తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా అప్పటికే మన నాయకుడు జగనన్న గారు చేస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాలు, అనేక మార్పులు, 5 లక్షల కోట్లు ఈరోజు అప్పు చేశారు. దేనికి ఖర్చు పెడుతున్నారంటే కేవలం అమరావతిలో ఒక రాజధాని అని పేరు. దానివల్ల ఈరోజు టీడీపీ వాళ్ళకి చాలా లాభాలు ఉన్నాయి, అవునా కదా చెప్పండి? దాని నుంచి బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు అక్కడ పట్టుకెళ్ళి ఒకే చోట పెడుతున్నారు. కానీ ఆ రోజు జగనన్న అలా చేయలేదు. జగనన్న బటన్ నొక్కితే జగనన్నకి ఏమైనా వచ్చేదా? వచ్చేదా? లేదు. మరి ఏ నాయకుడు అంటే ఇష్టం మనకి? ఎవరంటే ఇష్టం? ఎటువంటి నాయకుడు ఉండాలి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడే మళ్ళీ రావాలి. అప్పుడే మన పేద బడుగు బలహీన వర్గానికి కూడా పెద్ద పీట. ఈరోజు జగనన్న నాకు జిల్లా పరిషత్ చైర్మన్ గా కానివ్వండి, లేదంటే మచ్చలింగమణి అని ఒక జెడ్పీటీసీగా ఉన్న వ్యక్తిని ఈరోజు డైరెక్ట్ గా తీసుకొచ్చి మాట ఇచ్చి మరి ఆ రోజు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన పరిస్థితి. మేము ఎవరు డబ్బులు ఖర్చు పెట్టి రాలే, మేము కోట్లు కోట్లు వెళ్ళి మా జెడ్పీ చైర్మన్ కో లేకపోతే ఎమ్మెల్యే సీట్కి మేము ఎవరు ఖర్చు పెట్టలే. నిజాయితీగా మమ్మల్ని పిలిచి మీ ఎస్టీ నుంచి అదేవిధంగా మీ గిరిజన ప్రాంత అభివృద్ధి గురించి కృషి చేయండి అమ్మా అని చెప్పారు తప్ప ఏ రోజు కూడా మా నుంచి ఒక నయా పైసా కానివ్వండి, జిల్లా పరిషత్లో ఏ రోజు కూడా వేలు పెట్టినటువంటి పరిస్థితి లేదు అని కూడా మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. ఆ రోజు టికెట్ ఇచ్చినప్పుడు కూడా ఇదే టీడీపీ నాయకులు ఈవిడ్ని తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి అక్కడ ఉన్నటువంటి ఏదైతే జిల్లా పరిషత్ ప్రాపర్టీస్ ఉన్నాయో ఏదో చేస్తారేమో అని అనుకున్నారు ఆ రోజు. కానీ ఎక్కడ కూడా ఏ రోజు కూడా మరి జగనన్న నుంచి కానీ, పార్టీ పెద్దలైనటువంటి అక్కడ ఉన్న మినిస్టర్లు కానీ, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఏ రోజు కూడా నాకే ఒక స్వేచ్ఛనిచ్చి ముందుకు నడిపించేదే తప్ప ఎవరు కూడా దానికి ఇన్వాల్వ్మెంట్ అవ్వలేదు అని కూడా ఈరోజు నేను తెలియజేయడానికి సంతోషంగా ఉన్నాను. నేను గతంలో రాజకీయం అంటే ముందుకెళ్తే అమ్మో ఎలా ఉంటుందో, ఎవరిని నమ్మలేని పరిస్థితి అనుకున్న నాకు, ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి నేను ఈరోజు జిల్లా పరిషత్లో నేను కూర్చున్నానంటే కేవలం జగనన్న ఇచ్చినటువంటి ధైర్యమే అని కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముంచంగిపుట్టు మండలం పరిధిలో ఉమ్మడి జిల్లా చైర్పర్సన్ సుభద్ర గారు, అలాగే రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ ఎస్టీ విభాగం మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారు, అలాగే ముంచంగిపుట్టు మండలం ఎంపీపీ గారు, పార్టీ అధ్యక్షులు పద్మారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు బాబు ష్యూరిటి మోసం గ్యారంటీ అనేటటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈరోజు ఈ ప్రాంతాల్లో బాబు చేస్తూ ఉన్నటువంటి మోసాల మీద మరి ఈ కార్యక్రమము ప్రధానంగా ఏంటంటే, ఏవైతే వాళ్ళు వైఫల్యాలు చెందుతున్నారో, వాళ్ళు ఎలక్షన్ ముందు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మరి ఒక్క సంక్షేమ పథకం కూడా వారు ఈరోజు పూర్తి స్థాయిలో అమలుపరిచినటువంటి దాఖలాలు అయితే లేవు. అయితే వాటి మీద ఈ గిరిజన ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజల యొక్క సంక్షేమ పథకాలను ఏవైతే విస్మరించారో అవి గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి ప్రతి ఇంటింటికి గతంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వము ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అందినటువంటి తీరు వివరిస్తూ, మరి ఇప్పుడు బాబు గారు చేస్తూ ఉన్నటువంటి మోసాలు, వీరు ఇస్తామని చెప్పినటువంటి పథకాలు ఏవైతే వాళ్ళకి అందించట్లేదో అదన్నీ కూడా వివరిస్తూ గ్రామ గ్రామాన కమిటీలు అనేటటువంటిది ఏర్పాటు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది.
మరి ఆ రోజు రైతు భరోసాకు బదులుగా అన్నదాత సుఖీభవ అనేటటువంటి కార్యక్రమంలో రైతులకు జూన్ నెలలో ఇవ్వాల్సినటువంటి ఈ రైతు భరోసా అనేటటువంటిది ఈ రోజు వరకు ఇవ్వడం లేదు. అంటే మేము చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తున్నాము, నీవు రైతులు పంటలు వేసే టైంలో రైతు భరోసా ఇవ్వకపోతే ధాన్యాలు పండి డిసెంబర్లో నెలలో నూర్పులు చేసిన తర్వాత నువ్వు ఇస్తావా అని చెప్పేసి మేము ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే విద్యార్థులకు ఇచ్చేటటువంటి విద్యా దీవెన, వసతి దీవెన అనేటటువంటిది కూడా ఈరోజు పూర్తి స్థాయిలో మీరు అందించినటువంటి దాఖలాలు లేవు. అది ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ప్రజల తరపున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే మరి ఈ మధ్య పిల్లలకి ఇచ్చినటువంటి అమ్మఒడి పథకం ఉంది. అది తల్లికి వందనం పేరుతో చాలా కుటుంబాలకి ఈ రోజు వరకు ఇంటింటికి ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పేసి అన్నారు. ఈరోజు చాలా కుటుంబాలకి ఆ పథకం అనేటటువంటిది అందివ్వలేదు. మరి అది ఎప్పుడు ఇస్తారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. అలాగే మొన్న తల్లికి వందనం పేరుతో చాలామంది పెన్షన్లు కూడా ఆఫ్ చేసి ఆ డబ్బులు కూడా మరి తల్లికి వందనం వైపు మళ్లించిన దాఖలాలు కూడా ఉన్నాయి. మరి ఈ రకమైనటువంటి దురాగతాలు ఇంకెన్నాళ్ళు మీరు చేస్తారని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ విషయాలనే మేము మరి ప్రజల వద్దకు తీసుకెళ్ళి భవిష్యత్తులో మీరు చేసేటటువంటి వైఫల్యాలంతా కూడా ఎండగట్టడానికి వైఎస్ఆర్ పార్టీ కంకణంతో కట్టుకొని పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మీరు గుర్తు తెచ్చుకొని ప్రజలకు అందించే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చమని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం.